అయ్యప్ప స్వామి దీక్ష తీసుకునే స్వాములకు 18 సంవత్సరములకు 18 పేర్లున్నాయి. అవేంటో తెలుసుకుందాం. మొదటిసారి దీక్ష తీసుకునే స్వామి కన్యస్వామి, రెండోసారి మాల ధారణ చేస్తే కత్తిస్వామి, మూడోసారి మాల వేస్తే గంటస్వామి, నాలుగోసారి మాల వేసుకుంటే గదస్వామి, ఐదవసారి మాల వేస్తే విల్లుస్వామి, ఆరవసారి మాల వేస్తే జ్యోతిస్వామి, ఏడవసారి మాల వేస్తే సూర్యస్వామి, ఎనిమిదవసారి మాల వేస్తే చంద్రస్వామి, తొమ్మిదవసారి మాల వేసుకుంటే వేలు స్వామి, పదవసారి మాల వేస్తే విష్ణు చక్రస్వామి, 11వసారి మాల వేస్తే శంఖాధర, 12వసారి మాల వేస్తే నాగాభరణ స్వామి, 13వసారి మాల వేస్తే శ్రీహరి స్వామి, 14వసారి స్వామి మాల వేస్తే పద్మస్వామి, 15వసారి మాల ధరిస్తే త్రిశూల స్వామి, 16వసారి మాల ధరిస్తే శబరిగిరిస్వామి, 17వసారి మాల వేస్తే ఓంకార స్వామి, 18వసారి మాల వేస్తే నారికేళ స్వామి అని అంటారు.